అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని నలభై ఆరో భాగాన్ని వినేద్దామండి. రాధ కిందికొచ్చేసరికి కిచెన్లో ఉన్న తండ్రి శివప్రసాద్ హాల్లోకొచ్చాడు. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి అంటూ సంతోషంగా కాఫీ ఇచ్చాడు. సారీ నాన్న, రాత్రి నీతో మాట్లాడలేకపోయాను, బాగా అలసటగా అనిపించి అలాగే పడుకుని పోయాను అంది రాధ కాఫీ తీసుకుంటూ. It's okay తల్లి, నువ్వు ఇంటికి వచ్చేసావుగా, నాకంతే చాలు అన్నాడు శివప్రసాద్ ఆనందంగా. కాఫీ తాగుతూ చాలాసేపు ఇద్దరూ మౌనంగానే ఉండిపోయారు. చిట్టి తల్లి, నువ్వు నాతో ఏదైనా చెప్పాలా అని తండ్రి అడగడంతో ఏదో ఆలోచించుకుంటున్న రాధ తలెత్తి చూసింది. నా కూతురు నన్ను ఆరు నెలల తర్వాత కలిసింది, కానీ ఆ సంతోషం ఎక్కడా కనిపించట్లేదు. పైగా గలగలా మాట్లాడే నువ్వు ఇలా మౌనంగా ఉన్నావంటే ఖచ్చితంగా మనసులో ఉన్న మాటను చెప్పడానికి మొహమాట పడుతున్నావని అర్థమైంది. ఏంట్రా, ఏదైనా సమస్య అని అడిగాడు శివప్రసాద్. నేనొక అతన్ని ప్రేమించాను నాన్న, అతన్నే పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను అని ఉన్న విషయం నేరుగా చెప్పేసింది రాధ. కూతురు మాటలు విన్నాక శివప్రసాద్ కాసేపు సైలెంట్ అయిపోయాడు. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు నాన్న. అతనెవరో, ఎలాంటివాడో, ఏం చేస్తాడో అనే కదా. పేరు ఆదిత్య కృష్ణ. మనిషి గొప్పవాడు కాకపోవచ్చు, కానీ చాలా మంచోడు. ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నా నేను ఒప్పుకుంటే తండ్రి ఆఫీసులో జాయిన్ అవుతాను అన్నాడు. పైగా నా చదువు కంప్లీట్ చేసేంత వరకు నన్ను పిల్లల కోసం ఇబ్బంది పెట్టనని మాటిచ్చాడు అని చెప్పింది రాధ. నేనే నీకోసం సంబంధాలు చూడాలి అనుకుంటున్నాను, ఈలోగా నువ్వే ఒకరిని చూసుకున్నానంటున్నావు. సరే, నీ పెళ్ళి నీ జీవితం, నువ్వెవరితో బతకాలో నీకంటూ ఒక అంచనా ఉంటుంది కదా. ఇంతకీ అబ్బాయి తరపున ఎలాంటి అభ్యంతరాలు లేవా? మనమేమైనా వెళ్ళి మాట్లాడాలా అని అడిగాడు శివప్రసాద్ సూటిగా. లేదు నాన్న, ఆదిత్యకి తండ్రి తప్ప ఎవరూ లేరు. ఆయనకి తనెంత చెప్తే అంతే. సో అట్నుంచి ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ మాత్రం నువ్వు ఓకే అంటేనే ఓకే, లేదంటే వద్దు అంది రాధ తలదించుకొని. మీరన్ని విషయాలు పక్కాగా ఆలోచించుకున్న తర్వాత ఇక నేను మాట్లాడడానికి ఏముంది? ఇదిగో నీ పెళ్లి కోసం నేను చేయించిన తాలిబొట్టు కూడా రెడీగా ఉంది. వాళ్లతో మాట్లాడదాంలే పెళ్లి గురించి. ఇంతకీ మనం ఎప్పుడు బయలుదేరాలి అని అడిగాడు శివప్రసాద్.
రేపు నీ పుట్టినరోజు కదా నాన్న, బాగా సెలబ్రేట్ చేసి రాత్రికి బయలుదేరదాం. అప్పటి వరకు no Aditya, only father and daughter enjoyment అంటూ సంతోషంగా తండ్రిని చుట్టేసింది రాధ. ఓహో, అంటే నీ తండ్రి పుట్టినరోజుకి నువ్వు హైదరాబాదు నుంచి తీసుకొచ్చిన బహుమతి నాకు కాబోయే అల్లున్నన్న మాట అన్నాడు శివప్రసాద్ నవ్వుతూ. పోనాన్నా, నాకు సిగ్గేస్తుంది అంది రాధ సిగ్గుపడుతూ. అబ్బో, అప్పుడే నా కూతురికి కొత్త పెళ్లి కూతురు లక్షణాలు వచ్చేశాయిగా అన్నాడు శివప్రసాద్ ఆనందంగా. ఆదిత్య కాలేజ్ క్యాంటీన్ ముందు బైక్ పార్క్ చేసి లోపలికొచ్చాడు. అప్పటికే అతని కోసం ఎదురు చూస్తున్న వినీత పరిగెత్తుకుంటూ దగ్గరకొచ్చింది. హే విన్నీ, ఎక్కడ వాడు అని అడిగాడు ఆదిత్య సీరియస్గా. లోపలే ఉన్నాడు, నువ్వేం చేస్తావో తెలీదు, ఈ దెబ్బతో మళ్ళీ వాడు రాధ జోలికి రాకూడదు అంది వినీత సీరియస్గా. చూస్తావుగా, ముందైతే మాటలతో రిక్వెస్ట్ చేస్తా, వినకపోతే నా హ్యాండ్ పవర్ ఏంటో చూపిస్తా అంటూ లోపలికి నడిచాడు ఆదిత్య. విన్నీ తీసుకొచ్చే మనిషి కోసం ఆత్రంగా చూస్తున్న సతీష్ ఆమెతో పాటు వస్తున్న ఆదిత్యని చూడగానే షాక్లో నిల్చున్నాడు. వినీత సరాసరి ఆదిత్యని సతీష్ దగ్గరికి తీసుకువెళ్ళింది. రేయ్, ఇందాక చెప్తే నమ్మలేదు కదా, ఇదిగో వీడే రాధని లవ్ చేసినవాడు, తనని పెళ్లి చేసుకోబోయేవాడు అని చెప్పింది వినీత కోపంగా. ఆమె మాటలు వినగానే ఆదిత్య కూడా ఆశ్చర్యంగా కళ్ళజోడు తీసేశాడు. ఆదిత్యకి భయం, సతీష్కి బాధ మనసుల్లో ఒకేసారి మొదలయ్యాయి. మెల్లగా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూనే దగ్గరగా వచ్చారు. నిజంగా నువ్వు రాధ లవ్ చేసుకుంటున్నారా, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా అని అడిగాడు సతీష్ సూటిగా. అవును, వారం రోజుల క్రితం ఒక పెళ్లిలో కలిసాం. ముందు మాటలు కలిశాయి, ఆ తర్వాత మనసులు కలిశాయి అన్నాడు ఆదిత్య సీరియస్గా. ఆరు నెలలుగా వెంటపడుతున్నా దానికి నా ప్రేమ అర్థం కాలేదు. కానీ జస్ట్ ఆరు రోజులకే నీ ప్రేమ అర్థమైపోయింది. గుడ్ అన్నాడు సతీష్ బాధగా. రే సారీరా, ఇన్నాళ్ళు నువ్వు లవ్ చేస్తున్నానని గొప్పగా చెప్పింది ఈ రాధ గురించే అని నాకు నిజంగా తెలీదురా అన్నాడు ఆదిత్య కంగారుగా. తెలుసుంటే మాత్రం ఏం చేసేవాడివిరా? నీ ప్రేమని త్యాగం చేసేవాడివా? పోనీ ఇప్పుడు తెలిసింది కదా, రాధన్ నా కోసం వదిలేస్తావా అని అడిగాడు సతీష్ సూటిగా.
ఆదిత్య ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోయాడు. నువ్వు వదల్లేవురా, నీ వల్ల కాదు. ఎందుకంటే రాధ ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని అందుకోవాలని అందరూ ఆశపడతారు. అలాంటిది ఇంత ఈజీగా దొరికిన తర్వాత బుద్ధునోడెవడు వదులుకోలేడు అన్నాడు సతీష్ సీరియస్గా. రే నిజంగా సారీరా, ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదు అన్నాడు ఆదిత్య బాధగా. ఇట్స్ ఓకేరా, రాసిపెట్టి లేనప్పుడు ఎవరూ ఏం చెయ్యలేరు. ఎనీవే కంగ్రాట్స్, రాధని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి బాధగా వెళ్ళిపోయాడు సతీష్. అప్పటి వరకు వాళ్ళ సంభాషణ ఆశ్చర్యంగా వింటున్న వినీత, వాడు నీకు ముందే తెలుసా అని అడిగింది ఆదిత్య వైపు చూసి. మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, కాలేజ్లో కలిసి చదువుకున్నాం అన్నాడు ఆదిత్య. ఈసారి షాక్ అవడం వినీత వంతయింది. ఇక్కడ జరిగింది ఏది రాధకి తెలియకూడదు, ముఖ్యంగా మేమిద్దరం ఫ్రెండ్స్ అని తనతో చెప్పొద్దు అంటూ ఆదిత్య కూడా బయటికి వెళ్ళిపోయాడు. దేవుడా, ఏంటి మా రాధమ్మ లైఫ్లో ఇన్ని విచిత్రాలు రాసావు అనుకుంది వినీత భయంగా. సమయం సాయంత్రం ఆరు గంటలు. ఇంట్లోకి వచ్చిన శశి హాల్లో బాధగా కూర్చున్న అక్కని చూసింది. అక్క అని మెల్లగా పిలిచింది. అంతే, ఒక్కసారిగా ఆమెని గట్టిగా కౌగిలించుకొని మనసులో ఉన్న బాధంతా పోయేలా ఏడ్చేసింది వాసంతి. హే, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది శశి అర్థం కాక. ఉదయం తనకి సతీష్కి మధ్య జరిగిందంతా వివరంగా చెప్పేసింది వాసంతి. అంతా విన్నాక శశికి చాలా కోపం వచ్చింది. రాస్కెల్, ఎంత ధైర్యం ఉంటే ఇన్నాళ్ళు నిన్నొక ఐడి కార్డులా వాడుకొని ఈరోజు సింపుల్గా సారీ చెప్పి వదిలేస్తాడా, వాడంతు చూస్తాను అంది శశి కోపంగా. వదిలేయవే, ఇందులో అతని తప్పేముంది, వెనక ముందు ఆలోచించుకోకుండా అనవసరంగా ఆశలు పెంచుకుంది నేనే కదా అంది వాసంతి బాధగా. హరే నోరు ముయ్, ఇలా ఏ పరిచయం లేని ఒకడు ప్రతిరోజు నీ చుట్టూ తిరుగుతూ ఉంటే ఎవరైనా ప్రేమిస్తున్నాడు అనుకుంటారే కానీ అవసరానికి వాడుకుంటున్నాడని ఊహిస్తారా ఎవరైనా? అయినా నీ లైఫ్తో ఆడుకున్న వాణ్ణి వదిలేసేంత పెద్ద మనసు నీకుందేమో, కానీ నా అక్క ఫీలింగ్స్తో ఆడుకునేవాణ్ణి చూస్తూ వదిలేసేంత మంచితనం నా దగ్గర మాత్రం లేదు. నువ్వు వాడి వస్తువులతో రూమ్లో చెత్తకుప్ప తయారు చేశావే, అవన్నీ తీసుకొని వెళ్ళి వాడి మొహాన కొడతాను, లెఫ్ట్ రైట్ వాయించేసి కడిగేస్తాను రాస్కెల్ని అంటూ కోపంగా వెళ్ళిపోయింది శశి. సత్య తన స్కూటీపై కృష్ణని బస్ స్టాప్లో డ్రాప్ చేసింది. ఇద్దరు టికెట్ తీసుకొని బస్ కోసం వెయిట్ చేశారు.
రే, ట్రైన్కి వెళ్ళిపోతే బాగుండేది కదా, బస్ అంటే ఏ అర్ధరాత్రికో వెళుతుంది, అనవసరంగా ఇబ్బంది పడాలి నువ్వు అంది సత్య. లేదు సత్య, నాకు ట్రైన్ పెద్దగా ఇష్టం ఉండదు, బస్ అయితేనే కంఫర్ట్గా వెళ్ళగలను అన్నాడు కృష్ణ. సరే, జాగ్రత్తగా వెళ్ళు, టెన్షన్ పడొద్దు, కూల్గా ఉండు, తెలివిగా ఆన్సర్ చెప్పు, జాబ్ ఖచ్చితంగా వస్తుంది, త్వరలోనే మనం పెళ్లి చేసుకుందాం, అంతా సక్రమంగా సర్దుకుంటుంది అంది సత్య చిరునవ్వుతో. సరే అన్నట్టుగా తలూపాడు కృష్ణ. ఇంకో ముఖ్యమైన విషయం, ఒకవేళ బై మిస్టేక్ జాబ్ రాకపోయినా నువ్వు డిసప్పాయింట్ అయ్యి పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకు. రిజల్ట్ ఏదైనా నువ్వు సరాసరి తిరిగి నా దగ్గరికే వచ్చేయి. పాజిటివ్ అయితే సెలబ్రేట్ చేసుకుందాం, నెగిటివ్ అయితే ఇక్కడే ఇంకొక జాబ్ వెతుక్కుందాం అంది సత్య సీరియస్గా చూస్తూ. చాలా thanks సత్య, నీ వల్లే నా లైఫ్లో ఇంత సంతోషం. ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకొని లైఫ్ లాంగ్ మహారాణిలా చూసుకుంటాను అన్నాడు కృష్ణ ఆప్యాయంగా. అంత ఎక్స్ట్రా చేయక్కర్లేదు, జస్ట్ మనిషిలా చూసుకుంటే చాలు. ముందైతే తమరు బయలుదేరండి, బస్సు వచ్చినట్టుంది అంది సత్య చిరునవ్వుతో. కృష్ణ మరొకసారి తన సర్టిఫికెట్స్ అన్నీ చెక్ చేసుకొని సత్యకి బాయ్ చెప్పి బస్ ఎక్కాడు. శ్రీ ఆంజనేయ, మా తింగరి కృష్ణకి జాబ్ వచ్చేలా చేసి వాడితో నా లైఫ్ సెట్ అయిపోయేలా నువ్వే చూడాలి స్వామి అంటూ మనసులో మొక్కుకొని సత్య కూడా ఇంటికి వెళ్ళిపోయింది. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని నలభై ఆరో భాగం అయితే పూర్తయిందండి. కాకపోతే ఈ కథకి ఈ ఎపిసోడ్తోనే ముగింపిచ్చేద్దాం అనుకుంటున్నానండి. అంటే చాలా ల్యాగ్ అవుతుందండి స్టోరీ అనేది. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, చాలా ల్యాగ్ అవుతుంది స్టోరీ, క్లోజ్ చేయండి త్వరగా, కొత్త కథని స్టార్ట్ చేయండి అని చెప్పేసి. అయితే నేను ఈ కథని మీకు ఇంతటితో క్లోజ్ చేయడం అంటే క్లుప్తంగా చెప్తానండి, అసలు ఏం జరిగింది, ఏంటి, వాళ్ళ వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అయిందని చెప్పేసి. ఈ కథని మీకు సింపుల్గా చెప్పేస్తానండి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది చెప్పేసి కథనైతే క్లోజ్ చేసేస్తాను. అసలు ఏం జరుగుతుంది అంటే, కృష్ణ వైజాగ్ వెళ్తాడు కదా ఇంటర్వ్యూకి, ఇంటర్వ్యూలో అటెండ్ అవుతాడు, జాబ్ వస్తుంది, and at the same time return అవుతాడు. జాబ్ రాగానే హ్యాపీ న్యూస్ సత్యకి చెప్దామని చెప్పేసి డైరెక్ట్గా చెప్పాలని చెప్పి రిటర్న్ అవుతాడు. అదే టైంలో రాధ వాళ్ళ నాన్నగారు ఇద్దరు కూడా హైదరాబాద్కి రావాలని చెప్పేసి బస్ కోసం బస్ స్టాప్కి వస్తారు. అక్కడ ఒక ఇన్సిడెంట్ జరుగుతుందండి. అలాంటి టైంలో కృష్ణ రాధ వాళ్ళ ఫాదర్కి హెల్ప్ చేస్తాడు. అలా వాళ్ళకి పరిచయం అవుతుంది. ఇంకా ల్యాగ్ చేస్తూ పోతే ల్యాగ్ అవుతుందండి, అందుకని వాళ్ళకి పరిచయం అవుతుంది.
అప్పుడు బస్ ఎక్కుతారు అందరు కలిసి మాట్లాడుకుంటారు. ఇతను కృష్ణ మనోహర్ అని చెప్పేసి రాధ కూడా పరిచయం చేస్తాడు వాళ్ళ నాన్నగారు. అందరూ మాట్లాడుకుంటారు. అయితే బస్సు వెళ్తున్న టైంలో అనుకోకుండా యాక్సిడెంట్ అవుతుందండి. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే రాధ వాళ్ళ ఫాదర్కి సివియర్గా ఇంకా చనిపోయే స్టేజ్ అనమాట. అక్కడికక్కడే చనిపోవాల్సిన పరిస్థితి. కొంచెం స్పృహలో ఉంటారు. రాధ ఏమో స్పృహ తప్పి పడిపోతుంది, దెబ్బలు తగులుతాయి. కృష్ణ కూడా దెబ్బలు తగులుతాయి, బట్ అంత సివియర్ అయితే కాదనమాట. అయితే రాధ వాళ్ళ ఫాదర్కి రాధ పెళ్లి చూడాలనేది కోరిక అనమాట. అయితే ఇంతకు ముందు మీరు వినే ఉంటారు కదా, రాధ కోసము వాళ్ళ నాన్నగారు ఆల్రెడీ తాళిబొట్టు చేయించి ఉంచారు, పెళ్లి కోసం దాన్ని తీసుకొస్తున్నారనమాట. ఆ టైంలో యాక్సిడెంట్ అవడం వల్ల కృష్ణని రిక్వెస్ట్ చేస్తాడనమాట, రాధ పెళ్లి చూడాలనేది నా కోరిక, తను కూడా చావు బతుకుల్లో ఉంది, తాళి కట్టమని చెప్పేసి చెప్తాడు. ఇక తను ఏమి చేయలేని పరిస్థితి అనమాట. రాధ చనిపోతుందేమో, వాళ్ళ నాన్నగారు మళ్ళీ వాళ్ళ నాన్నగారు చనిపోతున్నారు, పెళ్లి చేసుకోకుండా పెళ్లి చూడకుండా అని చెప్పేసేసి తాళి కడతాడండి. తాళి కట్టిన తర్వాత పెళ్లి చూసేసి వాళ్ళ ఫాదర్ చనిపోతారు. ఈ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు రాధని. రాధ క్యూర్ అవుతుంది, ఓకే హ్యాపీ అవుతుంది. ఇక్కడ ఈ ఆదిత్య రాధ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు కదా, వైజాగ్ వెళ్ళింది వస్తుందని చెప్పేసి. తను రాదు, తనకి విషయం తెలియదు. సతీష్ ఏదో చేశాడని చెప్పేసి సతీష్తో గొడవ పెట్టుకుంటారు. అదే మూమెంట్లో అంతకన్నా ముందు ఏం జరుగుతుంది అంటే వాసంతి వాళ్ళ సిస్టరు సతీష్తో గొడవ పెట్టుకొని మా అక్క నిన్ను లవ్ చేసింది అది ఇది అని చెప్తుంది. తనతో గొడవ పెట్టుకుంటుంది. అతనికి తెలుసు కాబట్టి లవ్ ఫెయిల్ అయిన బాధ వాసంతి బాధను అర్థం చేసుకుని వాసంతిని పెళ్లి చేసుకుంటానంటాడు. పెళ్లి కూడా చేసుకుంటాడు. పెళ్లి కూడా చేసుకుంటాడు అంటే సింపుల్గా గుళ్ళో పెళ్లి చేసుకుంటాడు అనమాట. అదే రోజు వాళ్ళ సిస్టర్ తీసుకొని వెళ్తుంది అతనితో, ఆమె ఆమెతో పాటు గుళ్ళో పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళ వాళ్ళ ఫాదరు అందరూ అనమాట, అంటే ఫ్యామిలీ అంతా ఉంటారు. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఇతని గురించి, సతీష్ గురించి రోజు కాలేజీలో డ్రాప్ చేస్తుంటాడు కదా, వీళ్ళకి తెలుసు కాబట్టి పెళ్లి కూడా చేసుకుంటారు. ఈ ఆదిత్య రాధ కోసం ఎదురు చూసి రావట్లేదని చెప్పి సతీష్ ఏదో చేశాడని చెప్పేసి ఆ పెళ్లి జరుగుతున్న ప్లేస్కే వెళ్ళి వీళ్ళతో గొడవ పెట్టుకుంటాడనమాట సతీష్తో. నా రాధని ఏదో చేసి నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి వీళ్ళిద్దరు గొడవ పడుతున్న మూమెంట్లో గౌతమ్ వచ్చి సతీష్ని బాగా కొడతాడు. ఇంకా అతను స్పృహ కోల్పోతాడు. అతను సివియర్గా అతను హాస్పిటల్లో ఉంటాడనమాట. ఈ విధంగా వాళ్ళ ఫ్లాష్ బ్యాక్ అయితే క్లోజ్ అయిపోతుందండి. ఇక్కడ రాధ ఏంటంటే తెలుసుకోవాల్సింది కృష్ణ తన భర్తని. డైరీ ఓపెన్ చేస్తుంది కదా ఆల్రెడీ, డైరీలో మొత్తం చదువుతుంది ఏం జరిగింది, అసలు పెళ్ళి ఎలా జరిగింది అవన్నీ తెలుసుకుంటుంది. కృష్ణని భర్తగా యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. వీళ్ళు హ్యాపీ. కృష్ణ వస్తాడు, కృష్ణకి ఎందుకు దాచావు ఈ నిజాన్ని అని అడుగుతుంది. తను చెప్తాడు, నువ్వు కోలుకున్న తర్వాతే నీకు ఈ విషయం చెప్పి మన ఇద్దరం హ్యాపీగా ఉండాలనుకున్నానని చెప్తాడు.
ఇంకా తను కూడా వాళ్ళ ఫాదరు చూసిన సంబంధం, అంటే వాళ్ళ ఫాదర్ చూసిన పెళ్లి కదా, తను యాక్సెప్ట్ చేస్తుంది కృష్ణ భర్తగా. ఇక గౌతమ్ అండ్ సంగీత పెళ్లి కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఈ వీళ్ళ అగ్రిమెంట్ కూడా చించేసుకుంటారు ఆదిత్య అండ్ సత్య కూడా, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అంటే ఏ అడ్డంకులు లేవు కాబట్టి ఇక వాళ్ళు హ్యాపీగా ఉంటారు. పెళ్ళికి మన కృష్ణ రాధ కూడా వెళ్తారు. వాళ్ళిద్దరు భార్యాభర్తలు అని అందరికీ తెలుస్తుంది. అందరూ హ్యాపీ. సతీష్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట, తన లైఫ్ తను చూసుకుంది అని చెప్పేసి. ఇలాగా ఎండ్ అయిపోతుందండి స్టోరీ అనేది. ఇదే స్టోరీని చాలా ల్యాగ్ చేస్తూ ఇంకో థర్టీ ఎపిసోడ్స్ దాకా ఉందండి. అందుకని చెప్పేసి నేను ఈ కథని, అంటే చాలామంది ఏంటంటే చాలా బోరింగ్గా ఫీల్ అవుతున్నాము, ఇంకా వద్దు, ల్యాగ్ చేయొద్దు, క్లోజ్ చేయండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. అదీ కాక ఛానల్ రీచ్ కూడా, మన ఛానల్ ఇది ఈ స్టోరీకి ఎక్కువ వ్యూస్ రావట్లేదండి. వెయ్యి రెండు వేలకు తక్కువే వస్తున్నాయి. ఇంకా రీచ్ కూడా మన ఛానల్ రీచ్ కూడా పడిపోయింది అనమాట. అందుకే కొత్త స్టోరీతో మరలా మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను. ఈసారి చాలా మంచి స్టోరీతో మీ ముందుకు రాబోతున్నాను. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. అయితే ఈ కథ అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏమీ అనుకోవద్దు, సారీ అండి కంటిన్యూ చేయలేకపోతున్నాను. కాకపోతే జరిగేదైతే ఇదేనండి. మరి మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇందా చెప్పినట్లుగా మరొక మంచి కథతో మరలా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.